Hi friends, good morning. ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ఉన్న పూణే మందార గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది నర్సరీ నుంచి తెప్పించామండి ఈ మందార మొక్క. ఇప్పటికి ఇది రెండోసారి పువ్వు పూసింది. మొదటిసారి పువ్వు పూసినప్పుడు వీడియో తీయలేదు, మర్చిపోయాను. చూడండి, ఈ పువ్వు యాక్చువల్గా నిన్న పూసింది. ఈ రోజుకి కూడా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. రెండో రోజుకి కూడా కొయ్యకపోతే చెట్టునే ఉంచితే మామూలుగా మనకి లభించే ఎర్ర మందార, రెక్క మందార అయితే అది రాత్రికే వాడిపోతుంది కదండి. కానీ ఈ మందార అలా కాదండి, చెట్టుకే ఉంచేస్తే రెండో రోజు కూడా ఎంతో ఫ్రెష్గా ఉంది చూడండి. ఇది నిన్న పూసిన మందార, ఇది మేము కొయ్యలేదు, చెట్టుకే ఉంచేసాము. అయినా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, బాగుంది కదా ఈ మందార. చూసారా, దీన్ని పూణే మందార అంటారండి. ఈ కలరు చూడండి, మొక్క కూడా చాలా చిన్నగా ఉంది కుండీలో. ఇంకా దీన్ని పెద్ద కుండీలోకి మార్చాలనుకుంటున్నాము. ఇదిగో చూడండి, చిన్న కుండీలోనే ఉంది. ఇదిగో దీనికి ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా చూసారా, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇవి ఇంకా నాలుగైదు రోజులకి పూస్తాయి అన్నమాట ఈ మందార. దీన్ని త్వరలో పెద్ద కుండీలోకి మార్చేస్తే ఇంకా చెట్టు పెద్దదిగా ఎదిగి ఇంకా ఎక్కువ పూలు పూస్తుంది. బాగుంది కదండి. ఇలాంటి మందారాలు మన గార్డెన్లో వేసుకుంటే గార్డెన్కి ఎంతో అందాన్ని ఇస్తాయండి. చూడటానికి మనసుకు కూడా ఎంతో హాయిగా ఆనందంగా ఉంటుంది. Sarada Happy Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని మొక్కల గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Thank you friends.